అప్పుడు కూడా మళ్ళా అప్పారావు షెట్కర్ గారు, శివరావు షెట్కర్ గారు అప్పుడు కూడా కొట్లాడి హైదరాబాద్ స్టేట్లో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుడు కూడా ప్రత్యేకంగా సపరేట్ చేయడంలో, వారికి స్వాతంత్ర్యం సిద్ధించడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పుడు మిలిటరీని పంపించి మళ్ళీ దీన్ని కూడా భారతదేశంలో విలీనం చేయడానికి కూడా వీరి పాత్ర ఉంది, గౌరవ శివరావు షెట్కర్ గారు, అప్పారావు షెట్కర్ గారు అని చెప్తూ, ఈ మహానుభావులను ఎప్పుడు కూడా మనం ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాం. ఎందుకంటే వారు చేసిన సేవలు ఈ నారాయణ ఖేడ్కు చాలా సేవలు ఉన్నాయి. పార్టీయే కాకుండా ప్రజాసేవలు కూడా 2 సార్లు ఆయన శాసనసభ్యులుగా మన అప్పారావు షెట్కర్ గారు, తర్వాత 3 సార్లు మన శివరావు షెట్కర్ గారు ఎమ్మెల్యేగా, మరి సమితి ప్రెసిడెంట్గా అన్ని విధాలు కూడా సేవలు అందించడం జరిగింది. వారితో పాటు మా నాన్నగారు కూడా వారి వెంబడి ఉండి గౌరవనీయులు కృష్ణారెడ్డి గారు కూడా ఎన్నోసార్లు మన కాంగ్రెస్ పార్టీకి కృషి చేయడం జరిగింది. దాని తర్వాత సోదరుడు సురేష్ షెట్కర్ గారు, మేము నగేష్ షెట్కర్ గారు, మేమందరం కూడా మా కుటుంబ సభ్యులం అందరం కూడా ఈ కాంగ్రెస్ పార్టీని కాపాడుకోవాలి, కాంగ్రెస్ కార్యకర్తలను కాపాడుకోవాలని చెప్పేసి ఆ రోజు నుంచి కూడా నిరంతరంగా పోరాడుతూ వచ్చి మనం మీరు చూసిండ్రు గత 10 సంవత్సరాలు ఎన్నో కష్టాల కూర్చి, ఎందుకంటే మనం ఉన్నప్పుడేమో మనం 20 సంవత్సరాలు అధికారంలో ఉంటే కూడా మనం ఎవరిని కూడా కీడు శంకించలేదు, కీడు చేయలేదు, ఎవరికి హాని చేయలేదు, అందరికీ సమానంగా చూసి అందరు. కానీ గత 10 సంవత్సరాల నుంచి ప్రభుత్వం అంటే లేకుండే అందరూ ఎవరు వాళ్ళ పార్టీకి సంబంధించిన వాళ్ళకి చేసి అన్ని స్కీమ్లు ఇచ్చి మనకు అందరికీ కేసులు పెట్టడము ఎన్నో విధాలుగా చేస్తే, మీరందరూ మనమందరం కలిసికట్టుగా ఈరోజు మరొకసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడంలో మరి ముఖ్యంగా నాకు ఎమ్మెల్యేగా గెలిపించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మన ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి కూడా మీరందరూ రాష్ట్ర వ్యాప్తంగా కృషి చేసినందుకు మరొకసారి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఏదైనా కూడా మనము ఈరోజు ఇంత గుర్తు చేసుకుంటా ఉన్నాం శివరావు షెట్కర్ గారికి అని అంటే వారు చేసిన సేవలు. ఎందుకంటే ఇది ఆధ్యాత్మికంగా చూస్తే మన గురువుగారు ఇంకా చెప్తారు, మన సంగ్రామ్ మహారాజు కూడా చెప్తారు. ఈరోజు రేపు ఎట్లయిపోయిందంటే మనుషులు చాలా గతంలో ఉన్నటువంటి నిస్వార్థత ఈరోజు లేదు. ఈరోజు చాలా స్వార్థంతో కూడినటువంటి రాజకీయాలు కానీ ఇతరత్ర కానీ. ఎందుకంటే మీరు చూస్తూ ఉన్నారు ఈరోజు కొన్ని మతతత్వ పార్టీలు, మీరు ఇప్పుడు శివరావు షెట్కర్ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది, అన్ని మతాల సర్వమత సమ్మేళనం అని చెప్పేసి మా నాగనాథ్ సార్ గారు చెప్పడం జరిగింది. అందరినీ సమానంగా చూస్తున్నారు, అన్ని కులాలు మతాలు అనేది సమానంగా చూసి అందరి కులాలకు కూడా ప్రాధాన్యత ఇచ్చి అన్ని మతాలకు కూడా ప్రాధాన్యత. కానీ ఈరోజు కేవలం కులాల మీద ఓట్లు అడగడం, కులాల మీద రాజకీయాలు చేయడం, మతాల మీద రాజకీయం చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం అందరం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు మన బసవేశ్వరుని గురించి చెప్తాను. ఇప్పుడు మన బసవేశ్వరుడు కూడా ఆ రోజు ఏంటంటే లోకగురు అని చెప్పి జగద్గురు. జగద్గురు అంటే ప్రతి ఒక్కరికి అందరికీ గురువే. బసవేశ్వరుడు అంటే అందరికీ గురువే. ఎందుకంటే అన్ని కులాలు మతాలు సమానం అని చెప్పేసి విశ్వగురు బసవేశ్వరుడు చెప్పడం జరిగింది. ఆయన ఒక ఉదాహరణ తీసుకుందాం. ఆ కాలంలో కూడా అందరు ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది గురువులు ఉన్నారో అన్ని కులాలు మతాలు సమానమనే చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఇంకా వారి అడుగుజాడలో నడుస్తూ ఇంకా మన దివంగత నేతలను స్మరిస్తూ వారు ఎట్లయితే నారాయణఖేడ్ నియోజకవర్గానికి అభివృద్ధిలో ఆ తర్వాత మంచి చెడ్డల్లో వారు దిశానిర్దేశం చేసినారు, మనం కూడా అందరం మన కార్యకర్తలు అందరం వారు అది అడుగుజాడల్లో నడవాలి. ఇంకా కూడా మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి చెప్తూ, మళ్ళీ ముఖ్యంగా నాకు గెలిపియంగానే కాదు, నాకు అందరూ ఇంకొకసారి ఈ 5 సంవత్సరాల దాకా కూడా ఎప్పుడు కూడా ఎల్లవేళలా నాకు అండగా ఉండి నారాయణఖేడ్ నియోజకవర్గ అభివృద్ధికి మీరందరూ కూడా నాకు ఇంకా కూడా ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి కోరుతూ ముగిస్తున్నాను.